శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. నిన్న ఒక వీడియో చూడటం జరిగిందండి. ఒక పెద్ద ఆవిడ బ్రాహ్మణులది, మీరు చూసే ఉండింటారు. ఒక అమ్మాయి పెట్టింది, ఎవరో పెట్టారు ఒక యూట్యూబ్లో. తను 79 సంవత్సరాలంట. తను కష్టపడి పులిహోర, ఆవు పులిహోర అంట, ఇంకా ఏంటో పెట్టేసి తను తెల్లవారుజామున లేసి చేసుకుని వంట చేసుకొని, తనే వంట చేసుకొని ఒక రెండు సంచులలో వేసుకొని అమ్ముతుందండి. అసలు చిత్రంగా అనమాట. తను ఆత్మాభిమానం కోల్పోకుండా చెయ్యి చాచటం అంటే బ్రాహ్మణులకు చాలా వరకు ఇష్టం ఉండదండి నాకు తెలిసినంత వరకు. నిజంగా పుట్టుకే గొప్పది అనుకుంటాను నేనైతే. నిజంగా అటువంటి కుటుంబంలో నేను ఎందుకు పుట్టలేదు, అటువంటి బ్రాహ్మణుల వంశంలో అనుకుంటాను నిజంగా చెప్పాలంటే. చెయ్యి చాచటం అనేది, ఒకరి కష్టాలు అంటే మనం మన కష్టం చెప్పుకోవడం కానీ, ఒకరి జాలి అనేది, ఒకరి దయ మనకు పాత్రలం కాకూడదు అనేది మనిషికి ఉండాలండి నిజంగా. ఆవిడని చూస్తే నాకు అది బాగా అనిపించింది. అసలు మనము మన కష్టాలు చెప్పుకొని ఒకరి దయని కానీ జాలిని కానీ మనము తీసుకోకూడదండి చెప్పాలంటే. అది ఎంత హీనాతి హీనం అనమాట. దయ అంటే భగవంతుని దయ ఉండాలి. ఆయన తప్పితే మనం ఎవరి నుంచి కూడా ఆశించకూడదండి ఈ విషయంలో అయితే కూడా. ఇంకొకటి ఎందుకంటే ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇంకొకటి అనుకోకుండా నేను నాకు ఎందుకు ఆ రెండు వీడియోస్ నాకు కళ్ళబడ్డాయి నిన్న, దాని నుంచి నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఒక అబ్బాయి భార్య ఉందంట, తల్లి ఉంది, పిల్లలు ఉన్నారు. తన కష్టాలన్నీ చెప్పుకుంటూ అందరికీ వాళ్ళ జాలితో సబ్స్క్రైబ్ చేసుకుంటూ చాలామంది ఓ లక్ష సబ్స్క్రైబ్స్ అయ్యారు నాకు అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్నాడు ఆ అబ్బాయి. నేనేం మోసం చేయలేదు అది ఇదని, అందరూ సహాయం ఇస్తాము చేస్తాము అని అన్నారంట. నిజమేనండి, మనం మన హిందూ మతంలో కానీ, ఈ హిందూ మతం అనే కదండి, మన భారతదేశంలోనే దయా జాలికి కొదవలేదండి. అందరం కూడా బాగా అదే మంచితనం అనేది ఇంకా ఉంది అనమాట. దానికి సింబాలిక్గానే ఆ అబ్బాయి చెప్పేసరికి అందరు కరిగిపోయారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అంటే అది తప్పు కూడా కాదు, కానీ ఈ ముసలావిడకి ఆ అబ్బాయికి నేను వ్యత్యాసం చూసుకున్నాను అనమాట. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి మరి ఏ విధంగా ఎవరిది ఎవరు గొప్పవారో చెప్పండి ఈ విషయంలో. ఆవిడ తనకు లేకున్నా కూడా ఒకరి చెయ్యి చాచకుండా తీసుకుంటుంది ఏదైనా కూడా. ఆ అబ్బాయి ఇంకా నాకు మనీ వేస్తామన్నారు, నేనే వద్దని చెప్పాను అని చెప్పి చెప్తున్నాడు తను. మంచి ఆ విషయం మంచి విషయమే, కానీ కష్టాలు ఎందుకు చెప్పుకోవాలండి ఎవరి కష్టమైనా కానీ. ఒకరి దయ అనేది భగవంతునికి దయ, భగవంతుని ఆయన చూపించాలి మన మీద దయ. ఇది మనం కోరుకోవాలి. బాయ్ అండి, thank you for watching.